నూరు అబద్ధాలాడైనా ఓ పెళ్లి చేయాలంటారు, కానీ రాజకీయంలో మాట్లాడేటి అన్ని అబద్ధాలే ఉంటున్నాయి. ఈ నడుమ నెరీ ఖరాబ్ అవుతున్నాయి రాజకీయాలు. ఇది చేస్తాం అది చేస్తాం అంటారు, కొండ మీద ఉన్న కోతిని పట్టుకొచ్చి సంకల కూర్చోబెడతామంటారు. అది అయ్యే పని కాకుండా చేసినామన్నట్టే సినిమా చూపించి పోతారు. ఇగో వీళ్ళు సుతం అదే పని చేస్తున్నారులా. కానీ గింత మోసం నేను ఎన్నడూ చూడలే. వామ్మో, ఈ సర్కారోళ్లకు మా ఆడిబిడ్డలంటే ఎందుకు ఇంత చిన్న చూపున్నదో ఏమో మరి. ఎటు తిరిగి మాతోనే రాజకీయం చేస్తున్నారు. ఫ్రీ బస్ అని మమ్మల్ని కొట్లాటల పాలు చేస్తున్నారు. ఇప్పుడు ఇగో ఇట్లా ఇరవై ఐదు వందల పేరుతోటి ఇంకో డ్రామా షురూ చేసినట్టే కొడుతున్నది. ఆడబిడ్డలకు నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తామని మొన్న అసెంబ్లీ ఓట్లప్పుడు చెప్పిండ్రు కదా. ఓట్లు వచ్చి ఐదు నెలలైతున్నా వాటికి దిక్కే లేదు. ఇరవై ఐదు వందలు కాదు, ఇరవై ఐదు పైసలు సుతం వస్తలేవు. దీని మీద మా వాళ్ళంతా మస్తు కోపం మీద ఉన్నారు. ఇంకా అందుకే కావచ్చు ఇగో ఇట్లా ఈ దొంగ డ్రామా షురూ చేసినట్టున్నారు. ఇది చూడుండ్రి, మహాలక్ష్మి పైసలు ఇచ్చటానికి రేవంత్ సారు డేట్ ఫిక్స్ చేసిండని ఓ వార్త రాసి వాట్సాప్ లా సోషల్ మీడియాలో తిప్పుతున్నారు. ఈ పోట్వ చూసిన వాళ్ళు ఎవ్వరైనా నిజంగానే పైసలు ఇస్తాడేమో, ఇవాళనో రేపో అకౌంట్లో వేస్తాడు కావచ్చు అని అనుకుంటున్నారు. కానీ ఇదంతా ఉత్త ఫేక్ ముచ్చట. మహాలక్ష్మి స్కీమ్ పేరుతోని ఓ ఫేక్ వెబ్సైట్ తయారు చేసిండ్రు. దానిని ఇయ్యాలనో రేపో అకౌంట్లో పైసలు వేసినట్టు ఓ ఫోటో పెట్టిండ్రు. పొద్దటి సంధి సోషల్ మీడియాలో తిప్పుతూనే ఉన్నారు. సర్కారు వాళ్ళ వెబ్సైట్ కాకుండా ఇగో ఇట్లా సర్కారు లోగో పెట్టి సర్కారు స్కీముల గురించి రాసుకొచ్చిండ్రు. మహాలక్ష్మి పైసలు ఎప్పుడు ఇస్తారనే డేట్ మాత్రం రాయలే. కానీ ఇంత బాజాప్తా సర్కారు స్కీమ్ పేరు పెట్టుకొని సర్కారు లోగో పెట్టి వెబ్సైట్ తయారు చేసినా సర్కారు వాళ్ళు మాత్రం సప్పుడు చేస్తలేరు. అంటే జనాలను తప్పుతోవ పట్టించడానికి షెయి పార్టీ వాళ్ళే దీన్ని తయారు చేసిండ్రనే ముచ్చట వినిపిస్తున్నది. కోపం మీదున్న ఆడబిడ్డలను మత్పరించటానికే ఇట్లా చేస్తున్నారని బయట మాట్లాడుకుంటున్నారు. ఓట్లు ఓడిసేదాకా నడిపిస్తే తర్వాత ఆళ్ళటు మనం ఇటు, ఐదేండ్ల దాకా ఎవ్వలకు దొరకకుండా ఉండొచ్చనే ప్లాన్ వేసినట్టే కొడుతున్నది. ఇచ్చోటే లెవెలు ఎగ్గట్టేటో లెవెల్ అనేది ఐదు నెలల్లో తెలిసిపోలేదా అని మా వాళ్ళు అంటున్నారు.